ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయవాడనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరును భయపడకుము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, సృష్టికర్తవి, మమ్మల్ని సృష్టించిన దేవుడివి, మాకు అవయవ నిర్మాణకర్తవి తండ్రి. దేవా, ఎప్పుడు మాకు ఏది కావాలో తమరికి సమస్తము తెలుసు ప్రభువా. దేవా, మేము తొందరపడతాం కానీ తగిన కాలమందు తగిన సమయమందు మాకు సమస్తాన్ని సిద్ధపరిచి బహుగా మమ్మల్ని ఫలింపచేసి ఎక్కువగా మమ్మల్ని ప్రభువా తండ్రి ఆశీర్వదించే దేవుడు మీరే తండ్రి. దేవా, మాకు సహాయము చేయవారు మీరే తండ్రి, మమ్మల్ని ఆదుకునేవారు మీరే దేవా, మాకు కావలసింది ప్రతిదీ సమకూర్చువారు మీరే తండ్రి. దేవా, భయపడకుము అని తండ్రి మాకు ధైర్యాన్ని అభయాన్ని ఇచ్చుచున్న దేవుడు నీవే తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రభువా తండ్రి నాకు సహాయం చేయవా, నీవు తప్ప నాకెవరున్నారు, నన్ను భూమి మీదకి తీసుకొచ్చిన దేవుడు నీవే, ఇంతవరకు నన్ను నడిపించిన దేవుడు నీవే, నాతో పాటు సదాకాలము ఉండి నన్ను నడిపించుచున్న దేవుడు నీవే అని నిండు కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లించుచు అనుదినము కృతజ్ఞత కలిగి మీ నామాన్ని స్తుతించుచు సృష్టికర్తని వేడుకొనుచు తండ్రి కొనియాడుచున్న వారిని వారి కుటుంబములను దీవించండి. నిత్యము సహాయకుడివై ఉండి వారిని కాచి కాపాడి బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.